ఈ వినాయక చవితికి వినాయకునికి ఎంతో ఇష్టమైన ఐదు రకాల ప్రసాదాలు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని రెండు గ్లాసులు బియ్య పిండి వేసుకోండి. రెండు గ్లాసులకి గ్లాసున్నర చొప్పున నీళ్లు పోసుకుని దాంట్లో ఒక స్పూన్ బెల్లం నెయ్యి వేసుకుని బెల్లాన్ని కరిగించుకోండి. కరిగిన బెల్లం పాకాన్ని తీసుకొచ్చి బియ్యం పిండిలో పోసుకుని ఈ విధంగా కలుపుకోండి. దానిలోంచి కొంచెం పిండి తీసుకుని ఉండ్రాల్లాగాను, కుడుముల్లాగాను, మోదకాల్లాగాను ప్రిపేర్ చేసుకోండి. దాంతోపాటు నాలుగో ఐటెం కింద ఈ విధంగా ముద్దల్లాగా కూడా చేసి పక్కన పెట్టుకోండి. చేసి పక్కన పెట్టుకున్న అన్నిటినీ ఇడ్లీ పాత్రలోని ప్లేట్లకి నెయ్యి రాసుకుని ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకుని ఇడ్లీ పాత్రలో పెట్టుకుని నిమిషాలు ఈ విధంగా ఉడికించుకోండి.
ముప్పై
ఉడికిన తర్వాత నాలుగు రకాల ప్రసాదాలు రెడీ అయినట్లే. ఐదో ప్రసాదం కింద మిగిలిన పిండితో పాల తాలికలు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని రెండు గ్లాసులు పాలు, ఒక గ్లాసు నీళ్లు పోసుకుని కాసుకోవాలి.
కాగి
పొంగు వచ్చిన తర్వాత సగ్గుబియ్యం చక్రాల గిద్దలో పెట్టుకున్న పిండి మొత్తం ఇందులో వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి, కప్పు బెల్లం, కిస్మిస్, జీడిపప్పు వేసుకుని కలుపుకోవాలి. అంతే, ఐదో ప్రసాదం కింద పాల తాలికలు ready. Thank you for watching.